మనం సన్న చేపలు, జల్లలు, గులకమ్మ చేపలు భలే భలే టేస్ట్గా ఉంటాయి. సన్న చేపలన్నీ ఇవి చేసుకునే విధానం చూపిద్దాము. 2 కిలోలు చేపలకు చింతపండు బాగా పులుసు పిసికి చిక్కగా పక్కన పెట్టుకున్నా. ఇప్పుడు కొంచెం నూనె వేస్తున్నా.
ఎంత వేసుకోవాలి?
ఒక 50 గ్రాములు నూనె. పచ్చిమిరపకాయలు కోసి పెట్టిన, 3 టమాటాలు తరిగి పెట్టిన. నేను ముందు ఉల్లిపాయ వేస్తున్నా. దాంట్లో
మూడు ఉల్లిపాయల?
ఒక్క ఉల్లిపాయే, ఒక్క గడ్డ, లావు గడ్డ చాలు.
ఒక ఉల్లిపాయ.
వేగింది. పచ్చిమిర్చి వేస్తున్నా. 3 పచ్చిమిర్చి బాగా కోసి పెట్టుకొని వేస్తున్నా. 3 రెమ్మలు కరివేపాకు, కారం. ఇప్పుడు బాగా ఇవి బాగా ఎగినాయి కదా. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నా.
ఎంత?
2 తెల్లగడ్డలు, ఒక అంత గడ్డ, ఒక 10 గ్రాములు ఉంటుంది అల్లం. 10 గ్రాముల అల్లము, 2 తెల్లగడ్డలు బాగా దంచి పెట్టిన బాగా.
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత కోసి పెట్టుకున్నాం కదా, 3 టమాటాలు కోసి పెట్టిన. ఈ టమాటా వేస్తున్నా. టమాటా వేసినాక ఇంకా బాగా టమాటా గుజ్జు అయ్యేటట్టు బాగా కలబెట్టుకుంటా వేపుకోవాలి. ఇట్లా కలుపుకుంటా వేపితే ఇప్పుడు చింతపండు పులుసు పోయాలి. చింతపండు పులుసులో ఉప్పు, కారము, పసుపు.
ఎంత చింతపండు తీసుకున్నాం?
నిమ్మకాయల సైజు చింతపండు తీసుకున్నా. బాగా కడిగి చింతపండు నానబెట్టిన ముందు పిసికి వడపోసుకున్నా. దాంట్లో 2 పెద్ద చెంచాలతోటి 2 చెంచాలు కారం వేసిన, ఒక స్పూను పసుపు, సరిపడంత ఉప్పు వేసి కలిపెట్టిన. ఇప్పుడు ఈ బాగా ఇది వేగింది కదా, టమాటా గుజ్జు అయిపోయింది బాగా, ఏం పలుకు లేకుండా. ఇంకా ఈ పులుసు పోస్తుంది దాంట్లో. ఇప్పుడు పోస్తాను ఈ పులుసు.
పోసి ఇంకా బాగా ఇట్లా కలుపుకోవాలి.
రెండు నిమ్మకాయల
అంత చిన్న 2 గ్లాసులు నీళ్ళు పోసి, టీ గ్లాసులు కాదు, మనం నీళ్లు తాగే గ్లాసులతోటి 2 గ్లాసులు నీళ్ళు పోసి బాగా గుజ్జుబడ పిసుక్కోవాలి.
టీ గ్లాసులు మైనా?
చింతపండు మరీ చిక్కగా లేకుండా, పులిహారాల చిక్కగా లేకుండా, నీళ్ళు నీళ్ళగా లేకుండా మోనంగా పిసుక్కోవాలి. పిసుక్కొని మళ్ళీ చింతపండు పిట్టులో కొద్దిగా నీళ్ళు పులుసు ఉందనుకో, మళ్ళీ ఒక అరా గ్లాస్ వేసి ఆ పులుసు కలిపి పోసుకోవచ్చు. ఇంకా సరిపోతాయి ఆ నీళ్ళు. అయిపోయింది. ఇప్పుడు ఈ పులుసు బాగా మరిగింది, బ్రహ్మాండ వాసన గమగమలాడిపోతుంది ఈ పులుసులో. ఇప్పుడు ఈ పులుసులో నేను చేపలేస్తా. ముందు కొంచెం ఉప్పు చూద్దాం. ఎక్సలెంట్గా ఉంది, పులిచే తిరుగుతుంది. ఇప్పుడు ఇటను ఇట్లా బాగా కలబెట్టుకోవాలి. ఇప్పుడు బావు ఇంకా ఉడికినాక కలబెట్టకూడదు. ఇప్పుడు బాగా ఇప్పుడు కలుపుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు కలిపితేనే కదా ఆ పులుసు అంతా ముక్కకు పెట్టేది. చేపలు తీసుకొని శుభ్రంగా తోమి తోమి పక్కన పెట్టుకున్నాం.
దాని చేసినావు.
పక్కన పెట్టుకున్న తర్వాత 2 నిమ్మకాయలు, పెద్ద నిమ్మకాయలు అంతా కలబెట్టి మూత పెట్టాలి. ఇంకా దాన్ని ఏం చేసేది లేదు. ఇప్పుడు మళ్ళీ కలబెట్టకూడదు. ఇంకా ఒక ఉడికినాక దాని తర్వాత మళ్ళీ చూద్దాం.
ఇప్పుడు చేపలు దొరికాయా మీకు?
అప్పుడు దొరుకుతాయి. అప్పుడు చెరువులల్లో, గుండ్ల కమ్మల్లో, వాగుళ్ళల్లో చేపలు దొరికాయి అప్పుడు. కానీ మనకు పట్టుకొచ్చుకొని మన వాళ్ళకి తెలియదు కదా, అమ్మని వస్తారు ముత్తరాశలు, సన్న సన్న చేపలు ఇంకా తీసుకొని బాగా తోముకొని వండుకునే వాళ్ళము.
అప్పుడు వారానికి ఎన్ని రోజులు
అప్పుడు మా అమ్మ వండేది చేపలు.
అప్పుడు వారానికి ఎన్ని రోజులు తినేవాళ్ళు నీసు?
ఇక్కడికి వచ్చిన తర్వాత మాత్రం వారానికి 2 రోజులు తిన్నదే, 3 రోజులు తిన్నదే. ఇక్కడికి వచ్చినాక మాకు మాత్రం అక్కడ లేవు. అక్కడ ఎవరైనా అమ్మని వస్తేనే తీసుకుంటాం మేము. మా అమ్మ తీసుకొని బొడిచెర్లకు వచ్చినాక
ఇక్కడికంటే ఎక్కడికి? మీది అసలే ఊరు?
మాది దారుణాల దగ్గర కటకానిపల్లి మాది. అయితే అప్పుడు మా నాయన ఎవరన్నా అమ్మని వస్తే తీసుకుంటాడు. మా వాళ్ళకి పట్టుకొని చేత కాదు కాబట్టి మాకు వాగులు లేవు అక్కడ, చెరువులోనే ఉంటాయి. చెరువులలో పట్టుకొస్తారు ముత్తరాశులు. పట్టుకొస్తే మా అమ్మ వండుద్ది అప్పుడు. వీడికి వచ్చిన తర్వాత మాత్రం మాకు వీళ్ళు గులకమ్మకు పోయి పట్టుకొస్తారు మా వాళ్ళు. గులకమ్మకు పోయి పట్టుకొస్తే బాగా వండుకుని అలవాటు, ఇక్కడే బాగా అలవాటు అయిపోయింది నాకు.
అప్పుడు మేము ఇంత మేము ఎట్నే చేస్తావా?
మా అమ్మ బ్రహ్మాండం చేస్తుంది. మా అమ్మ బాగా చేస్తుంది కూరలు.
నీకన్నా బాగా చేస్తా?
నాకన్నా బాగా చేస్తుంది మా అమ్మ. మా అమ్మ నెయ్యి వేసి చేస్తుంది. అప్పుడు ఎప్పుడు ఇంట్లో బర్రెలు ఉంటాయి కాబట్టి మా అమ్మ అచ్చం నెయ్యితోటి చేస్తుంది కూరలు. ఏ కూర చేసినా నెయ్యి వేసి చేస్తుంది. ఇప్పుడు బాగా చేపల కూర పొయ్యి మీద పెట్టి ఉడికేటప్పుడు ఇట్లా మసాలా వేసి అంత పొయ్యి మీద పెట్టి పులుసు పోసి ఉడకబెడుతుంటుందా, ఉడికి దించేటప్పుడు ఇంతైనా పోసేస్తుంది మా అమ్మ. ఇంకా అస్సలు చూడు, ఇంకా ఎన్న పోసి తిన్నట్టే ఉంటుంది చేప తింటున్నా కానీ కరిగిపోతుంటుంది నోట్లో వేసుకుంటే.
ఇంకా
అట్లుంటుంది మా అమ్మ బ్రహ్మాండం చేస్తుంది కూరలు. ఏ కూర చేసినా మా అమ్మ బాగా చేస్తుంది.
ఇప్పుడు అట్టుండట్లే.
ఇప్పుడు ఈ కారం మారిపోయింది, అన్నీ మారిపోయినాయి. ఆ టేస్ట్ రాదు ఇప్పుడు ఎంత చేసినా కానీ. ఇప్పుడు ఏంటంటే మనం గుల్లకమ్మలు చేపలు పట్టుకున్నాం కానీ గుల్లకమ్మకు వచ్చే నీళ్ళు కూడా మందుల నీళ్ళే. మాగాళ్ళ మీద నుంచి మందులు వస్తుంటాయి కదా, అన్ని మందుల నీళ్ళే.
ఉడికిందా?
ఇప్పుడు చేపల కూర ఉడికింది, బాగా గుజ్జు గుజ్జు దగ్గరికి వచ్చేసింది. అని రసం అంతా దగ్గరికి వచ్చింది. అట్లా చారు ఉండాలి కొంచెము. ఇప్పుడు దాంట్లో వేసేది ధనియాల పొడి వేస్తున్నా.
తిను చేప కాల్చిన.
ధనియాలు చెక్క లవంగాలు వేయించి పెట్టుకొని బాగా నూరి డబ్బాలు పెట్టుకున్నాం. ఇదే వేద్దాం, మెంతుల పొడి లేదు కదా, కొంచెము మెంతుల పొడి బాగా వేయించి మెత్తగా నూరి పెట్టుకుంటే వేసుకుంటే ఇది కూడా బాగా మంచి వాసన వస్తుంది చెల్లు పొడి. ఇప్పుడు కొత్తిమీర
ఫైనల్గా కొత్తిమీర వేసుకొని దించుకోవడమే.
దించుకోవటం. ఇంకా అయిపోయింది చేపల కూర. ఇప్పుడు చేపల కూర రెడీ అయిపోయింది. చేపల కూర తయారు చేసుకునే విధానం, నేను కేజీ చేపలు తీసుకున్నా. కేజీ చేపలలోకి 2 లావు నిమ్మకాయలంత చింతపండు కడిగి నానబెట్టి, ఒక ఉల్లిగడ్డ, 2 తెల్లగడ్డలు, ఒక 10 గ్రాములు అల్లము మెత్తగా దంచిపెట్టి, అప్పుడు కొంచెము ఒక 20 గ్రాముల నూనె వేసి బాగా నూనె కాగనిచ్చి ఉల్లిపాయ వేసిన, 3 పచ్చిమిర్చి కోసి పెట్టేసిన, 3 టమాటాలు, ఈ ఉల్లిపాయ అల్లం పేస్ట్ అంతా మారిన తర్వాత 3 టమాటాలు వేసి మెత్తగా గుజ్జు గుజ్జు కానిచ్చి ఈ చింతపండు పులుసు ఉప్పు కారము కలిపి దాంట్లో పోసిన. 2 చెంచాలు కారము, ఒక స్పూను పసుపు, సరిపడంత ఉప్పు వేసి ఆ పులుసులోనే కలిపి దాంట్లో పోసి బాగా పులుసు బాగా మరిగిన తర్వాత చేపలు వేసిన. చేపలు వేసి ఒక్కసారి బాగా కలబెట్టి ఇక బాగా ఉడికింది. ఇప్పుడు బ్రహ్మాండం ఉంది. ఇప్పుడు ధనియాల పొడి, కొంచెం మెంతుల పొడి, కొత్తిమీర, కొబ్బరి వేసేసిన.